ఈరోజు మనం UF MEDIA ద్వారా ఓ వ్యక్తిని పరిచయం చేయబోతా ఉన్నాం. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం చోడవరం గ్రామానికి చెందినటువంటి ఆర్యవైశ్య సోదరులు, చిరు వ్యాపారి పసుమర్తి సింగ్ గారితో మనం ఉన్నాం. వీరు ఇప్పటివరకు ఆర్యవైశ్య సంఘం మండల ఉపాధ్యక్షునిగా 2 పర్యాయాలు ఎన్నిక కాబడ్డారు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు జరిగిన సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యునిగా ఎన్నికయ్యారు శ్రీనివాసరావు గారు. ముందుగా వారికి మన మీడియా తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలండి.
సంతోషం శ్రీనివాస అయిపోయింది. ఉమ్మడిగా తెలుగు రాష్ట్రాలు కలిసినప్పుడు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం తెలంగాణ ప్రాంతంలో కూడా ప్రభుత్వాలు కానీ ఆర్యవైశ్య పెద్దలు కానీ మీరందరూ కూడా ఘనంగా నిర్వహించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ అంటేనే మీ ఆర్యవైశ్య పితామహుడు మీ పొట్టి శ్రీరాములు గారు నెల్లూరులో ఉండి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రం విడగొట్టి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి దాంట్లో ఆయన వల్లనే ఆయన అంటే వరలుగా ఏంటంటే ఆయన గారిని అవమానపరచడం కాదు కానీ పొట్టి శ్రీరాములు చావటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావటం అనేది ఏంటంటే అనేది మీరు గొప్పగా చెప్తుంటారు కదా. మరి ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత మీరు పొట్టి శ్రీరాములు యొక్క అమరవీరుల యొక్క దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించకపోయినా కనీసం మీ జాతిలో పుట్టాడు కాబట్టి మరి మీరు నిర్వహించాల్సిన అవసరం ఉంది. కానీ ఖమ్మం జిల్లాలో పొట్టి శ్రీరాములు వర్ధంతి కానీ జయంతి కార్యక్రమాలు కానీ ఎక్కువ ఆర్యవైశ్యులు జరపట్లేదు అనేటువంటిది చర్చ జరుగుతూ ఉంది. ఇది మీరు ఒప్పుకోకపోయినా వాస్తవమైనటువంటి విషయం. మరి మీరు నిర్వహిస్తున్నారు, నిర్వహించట్లేదు, మీరు చేస్తున్నారు లేదా?
నిర్వహిస్తూనే ఉన్నామండి. అది మా బాధ్యత. అది పొట్టి శ్రీరాములు గారి వల్లనే మనకి రాష్ట్రం విడిపోయింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక మా ఆర్యవైశ్యుల వరకే కాదు, యావత్ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలుసు.
అంటే మీరు ఇప్పుడు తెలంగాణ కాబట్టి ఆంధ్ర కోసం పోరాటం చేసిన ఆయన మాకే సంబంధం అనుకుంటున్నారా, లేకపోతే
అలాగే ముందు మనం ఆంధ్ర రాష్ట్రం అన్నదమ్ముల్లాగా ఉన్నాము, తెలంగాణ ఆంధ్ర అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ కోసం మన కేసీఆర్ గారు పోరాడారు.
ఓకే.
కేసీఆర్ గారి కృషి వల్లనే మేము తెలంగాణ వచ్చిందని మేము ఫీల్ అవుతున్నాం. తర్వాత ఇంకా వాళ్ళ రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఇంకా ఇంకా ముందుకు పోద్దని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు పొట్టి శ్రీరాములు జయంతి చేయమని అడుగుతారా వద్దా?
అలాగే మనకి ప్రజలు ఏంటంటే ఇంకా ముందుకు పోవడం, స్టేట్ ముందుకు పోవాలని ఎవరైనా కోరుకుంటారు, దాంట్లో తప్పలేదు. మార్పు కావాలని కోరుకున్నారు,
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని మీ రేవంత్ రెడ్డి గారు, మీరు అన్న ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తే మంచి అభిప్రాయం కలుగుతుంది కదా. మరి మీరు కూడా మీ ఆర్యవైశ్యాన్ని ఈ ప్రభుత్వానికి అలాంటి సూచన చేస్తారా?
చేయాలండి. ఇది ఒక పొట్టి శ్రీరాములు గారు అనేది ఒక మా ఆర్యవైశ్య సభ్యుడే కాదు, యావత్ రాష్ట్ర సభ్యుడిగా నేను చెప్తున్నాను.
అంటే యావత్ తెలుగు ప్రజల యొక్క
యావత్ తెలుగు ప్రజల యొక్క ఒక నాయకుడిగా నేను చెప్తున్నాను. అందరూ కూడా ఆయన గారిని జయంతిని వర్ధంతిని జరుపుకోవాలని నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ఎన్టీఆర్ ఎలాగైతే తెలుగుదేశం స్థాపించి తెలుగు ప్రజల మధ్య అంతకన్నా ముందు తెలుగు రాష్ట్రం కోసం మద్రాసు నుంచి ఉన్నప్పుడు చేశారనేది అంటే ముందుగా ఉన్నటువంటి నిబంధనలు
అవునవును అవును అవునవునవును, నా అభిప్రాయం అది. అవునవును, అతని చల్ల వల్లే మనకి తెలుగు రాష్ట్రం విడిపోయింది అనేది, మనకి మన రాష్ట్రం మనకి వచ్చింది అనేది.
ఓకే,
అప్పుడు మద్రాసులో ఉంటే వాళ్ళు ఆ మద్రాసు భాష వేరు, మన తెలుగు భాష వేరు కదా.
అవును.
మన రావడం కాబట్టి మన వాళ్ళు మనల్ని పాలించుకోగలుగుతున్నారు వాళ్ళు.
ఓకే, సంతోషం శ్రీను గారు. అయితే మీరు ప్రత్యేక రాష్ట్రం కోసం తెలుగు భాషా పద్ధతిలో మాట్లాడే పొట్టి శ్రీరాములు గారి గురించి కూడా మీరు చేయాలనేది మంచి ఆలోచన చేశారు, బాగానే ఉంది. మరి అయితే మరి మీరు ఈ రోజు భారతదేశానికి జాతిపితగా చెప్పుకుంటున్నారు. మీ తాతగారే మీ మహాత్మా గాంధీ గారు ఉన్నారు కదా, మరి ఆయన యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు కానీ ఆయనకు సంబంధించిన నిర్వహిస్తున్నారా?
అవును, ఎస్,
అట్లనే హైదరాబాద్ శివార్లో మహాత్మా గాంధీ కోవిల్ కూడా ఏర్పాటు చేశారు ఇటీవల కాలంలో. మరి ఆ కోవిల్ గారు మీరు పోయేస్తున్నారా లేదా?
అది అందరూ చేస్తూనే ఉన్నారండి. గాంధీ గారు జయంతి వర్ధంతి అనేది అందరూ చేస్తూనే ఉన్నారు. అదే ప్రకారంగా నేను పొట్టి శ్రీరాములు గారి జయంతి వర్ధంతి కూడా చేయాలనేది అదే అనమాట. గాంధీ గారు ఒక్కళ్ళే మనకు కనపడుతున్నారు వాస్తవంగా, కానీ పొట్టి శ్రీరాములు గారు కూడా దాన్ని మనం మర్చిపోకూడదు.
ఓకే,
గాంధీ గారిని మనం ఎలా చేసుకున్నాం, పొట్టి శ్రీరాములు గారిని కూడా మనం చేసుకోవాలి. గాంధీ గారిని ఇంకా అందరూ కొలుస్తూనే ఉన్నారు.
అంటే మనుషుల్లో ఉన్న మహాత్ములాగా ఇవాళ మహాత్మా గాంధీ జాతిపిత అయ్యారు కదా, ఎంత వాస్తవం సమాజానికి తెలిసిన విషయం.
జాతిపిత, జాతిపిత, అవునవును అవునవును అవును, జాతిపిత,
ప్రపంచ దేశాలు కూడా చెప్తా ఉన్నాయి జాతిపిత ఎవరు ఇండియా కంటే మహాత్మా గాంధీ అని చెప్తున్నారు.
అవును
ఆయన మీ జాతిలో పుట్టినందుకు మీరు గర్వకారణంగా ఫీల్ అవుతున్నట్టు జరుగుతుంది.
అవును అవునవును.
మరి హైదరాబాద్ తెలంగాణ శివార్లో హైదరాబాద్ వద్ద మహాత్మా గాంధీ గుడి కూడా కట్టారు. అసలు ఆ విషయం మీకు తెలుసా? ఎప్పుడైనా మీరు ఆ గుడికి వెళ్ళారా, ఇంకా తీసుకెళ్లారా లేదా?
అది వాస్తవంగా అయితే నేను వెళ్ళలేదండి, తెలుసుకున్న విన్నాను అంతవరకు, కానీ వాస్తవంగా అయితే నేను వెళ్ళలేదు.
మరి భవిష్యత్తు వెళ్తున్నారా ఆయన మహాత్మా గాంధీ గుడి?
వెళ్దామండి, ఖచ్చితంగా వెళ్దాం, ఖచ్చితంగా వెళ్దాం, వెళ్ళాలి.
ఓకే, అంటే మహాత్మా గాంధీ గుడికి కూడా మీరు వెళ్ళి వస్తారనేది కూడా
అవును, వెళ్ళాలని ఆలోచన ఉంది.
చెబుతున్నారు.
అవును,
ఓకే, సంతోషం సార్. అయితే మరి ప్రస్తుతం మీరు ఏ వ్యాపారం కొనసాగిస్తున్నారు? మీ కుటుంబం సంబంధించినటువంటి మీ భార్య పిల్లల వివరాలు కూడా చెప్పండి.
నేను ఒక 40 సంవత్సరాల నుంచి రాజకీయంగా పార్ట్ టైం చేస్తున్నాను, ఫుల్ టైం అయితే చేయలేదు. కిరాణా షాప్ చేస్తున్నాం. కిరాణా షాప్ లో
అంటే ఏ పార్టీలో పనిచేస్తున్నారు మీరు ప్రస్తుతం ఇప్పటి వరకు?
అన్ని లోగడ టీడీపీలో ఉన్నాం, మధ్య టీఆర్ఎస్ లో ప్రస్తుతం కొనసాగుతున్నాం.
ఓకే, ప్రస్తుతం కొనసాగుతున్నారు. మీ కుటుంబ నేపథ్యం చెప్పండి, మీ పిల్లలు, మీ కుటుంబం ఏం పరిస్థితి?
మాకు ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు కూడా చదివించాను. ముగ్గురు అమ్మాయిలు పీజీ చేయించా.
ఓకే
వాళ్ళు ముగ్గురు కూడా పెళ్లి కాకముందు ఉద్యోగాలు చేశారు.
ఓకే,
ఒక పెద్ద అమ్మాయి ఒకటి ఇప్పుడు ఉద్యోగం చేస్తుంది. మిగిలిన ఇద్దరు పెళ్లి అయిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితులను బట్టి వాళ్ళు ఆపుకొని వాళ్ళ జీవనం గడుపుతున్నారు.
అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారా, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారా పిల్లలు?
ప్రైవేట్ ఉద్యోగాలు. పెద్ద అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, ఇప్పుడు కూడా చేస్తుంది.
ఏం చేస్తున్నారు పెద్ద బాబా?
అంగన్వాడీ టీచర్ చేస్తుంది, గొల్లపూడి.
అంగన్వాడీ టీచర్ చేస్తున్నారు. ఓకే, గొల్లపూడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా?
అవును, తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ వైరాగ్.
మరి అబ్బాయిలు ఎవరు లేరా చదువుకుంటారు? వైరా దగ్గర గొల్లపూడిలో ఉన్నారు.
అవునవును,
ఓకే, మరి అబ్బాయిలు మీకు లేరా?
మా అబ్బాయి లేరండి,
ఓకే, మీ మిస్సెస్ ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్.
హౌస్ వైఫే. ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేసి అంత పీజీ చదివించి మీరు ఇట్లా సమాజ సేవ చేయటం కానీ, మీరు తెలుగుదేశం టీఆర్ఎస్ అంటున్నారు కదా, ఆ పార్టీలో సేవ చేయటం కానీ మీకు చాలా భారంగా మానసిక ఒత్తిడిగా ఎప్పుడు అనిపించలేదా?
మానసిక ఒత్తిడిగా ఉంటుంది కానీ అది మీకు ఒక హ్యాబీ లాగా ఉన్నది. టైం వేస్ట్ చేయడం అనేది నాకు నచ్చదు.
ఓకే,
ఉన్న టైంని సద్వినియోగం చేసుకోవాలి. ఒక్క నిమిషం ఎక్కడ వేస్ట్ చేయడం అనేది నాకు నచ్చదు.
అంటే మీరు అంటే ఒక లక్ష్యంగా ఏర్పాటు చేసుకుంటే హెడేక్ అవదంటారు.
అంతే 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 అంతేనండి. అదొక ఎంజాయ్ మాదిరి ఉంటది. అదొక ఎంజాయ్.
మరి ఇటీవల కాలంలో కొంతమంది అక్కడక్కడ అమ్మో ఈ రాజకీయాలు మేము చేయలేము, ఈ వ్యాపారం మేము చేయలేము అని చెప్పని తలకాయ బాదుకుంటున్నారు కదా.
వద్దండి, తప్పదు. రాజకీయాల్లో కూడా ఉండాలి. రాజకీయాల్లో కూడా ఉంటేనే మనకి బయట ప్రపంచంలో ఏం జరిగేది తెలుస్తుంటది.
ఓకే
మనం ఇంట్లోనే కూర్చోవడం రైట్ కాదు.
ఓకే
నేను నాకు ఆర్య సభ్యుడిగా చెప్తాను, ఇంట్లో కూర్చోవడం రైట్ కాదు. బయట జరిగే సమాజంలో జరిగే ఏ పార్టీలో మీకు నచ్చిన పార్టీలో దీంట్లో ఒక దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎంతో కొంత కొంత పార్టిసిపేట్ అవ్వడం మంచిదనేది నా ఉద్దేశం అండి.
ఓకే ఓకే. శ్రీను గారు, చివరిగా శ్రీనివాస్ గారు ఒక లోగుట్టు ప్రశ్న వేస్తున్నాం, మీరు కంపల్సరీగా సమాధానం చెప్పాలి, యూఎఫ్ మీడియాకి ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి.
చెప్పండి.
ఓకే, అయితే గత టీఆర్ఎస్ ప్రభుత్వం మీ ఆర్యవైశ్యులకి ఖమ్మం జిల్లాలో ప్రాధాన్యత కల్పించింది అనేది చెప్తా ఉన్నారు. ఇక్కడే మీరు ఉన్నటువంటి పక్కన సత్తుపల్లి ప్రాంతం ఉంది కదా, ఈ సత్తుపల్లి పట్టణానికి చెందినటువంటి ప్రముఖ వ్యాపారస్తులు వర్మ వాసుదేవరావు గారికి ఆత్మ చైర్మన్ కమిటీ నాయకుడిగా, అలాగనే కొత్తూరు ఉమామహేశ్వర గారు చిట్ ఫండ్స్ పెట్రోల్ బంక్ వ్యాపారం చేస్తా ఉంటారు కదా, ఆయన గారికి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది కదా.
అవును అవును. గ్రంథాలయ
మరి
కుట్రగుంట పసుమర్తి వెంకటేశ్వర గారికి
పసుమతి వెంకటేశ్వర గారి నిరాధార దేవస్థానం చైర్మన్ కూడా ఇచ్చింది కదా.
ఇచ్చారు. అవును.
మరి గత ప్రభుత్వం, మరి టీఆర్ఎస్ ప్రభుత్వం మీ ఆర్యవైశ్యులకి మంచి అవకాశాలు చూపించినా కూడా మరి మీ ఆర్యవైశ్యులు టీఆర్ఎస్ ఆదరించారు కదా, ఆదరించలేదంటారు ఈసారి ఎన్నికల్లో?
అట్లా మేము ఎవరిని ఏం ఒత్తిడి చేయలేదండి. ఎవరికి నచ్చితే వాళ్ళు వేసుకుంటారు.
ఓకే
వాళ్ళు ఓటుని పలానా టీఆర్ఎస్కి ఏమని, లేదా కాంగ్రెస్కి ఏమని, లేకపోతే సిపిఎంకి ఏమని నేనైతే ఎవరిని ఎవరు ఒత్తిడి చేయలేము.
ఓకే.
పార్టీ విధానాలు నచ్చినప్పుడు ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. అక్కడ లోకల్ వాళ్ళ విలేజ్ స్థాయిలో వాళ్ళకున్న పరపతిని బట్టి, వాళ్ళ సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలను బట్టి
సంబంధాలు మీరు కుల సంఘంగా ఎప్పుడు కూడా రాజకీయాలు
ఎవరిని ఒత్తిడి చేయవండి. వాళ్ళను మోటివేట్ చేస్తుంటాం అంతవరకు. ఎందుకంటే మీరు ముందుకు రావాలి, బయట జరిగే తెలుసుకోవాలి, ఇంట్లోనే ఉండొద్దు, బయటికి రావాలి అని మేము మోటివేట్ చేస్తుంటాం అంతవరకు.
అంటే కులంగా మోటివేషన్ బయట రావాలని చేస్తారు తప్ప పక్కన పార్టీకి మీరు
అంతవరకు అసలు ఎవరు లేదండి. మా చైర్మన్ గారు కానీ ఎవరు వచ్చినా వాళ్ళు చేస్తాం, ఎవరికి వచ్చినా మేము వాళ్ళకి తగిన మర్యాద చేస్తుంటాం.
సంఘం
మమ్మల్ని కూడా వాళ్ళు అలానే చూసుకునే వాళ్ళు.
అంటే మీ సంఘం మంచి క్రమశిక్షణతో ఉందనేది మీరు చెప్తున్నారు, ఆ ప్రజలు అదే ఉంది.
అవునండి, అవును.
సరే, సంతోషం. అయితేనండి ఇప్పుడు మరి మీకు ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో ఆ కీలకంగా ఉంటే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉమామహేశ్వర గారు అయితేనేమి, వర్మ వాసుదేవ గారు అయితేనేమి, దీనివల్ల మీకు మీ కులానికి ఏమైనా ఉపయోగం జరిగిందా ఇప్పటి వరకు లేదా? అసలు
నాకు పెద్దగా అవసరం రాలేదు.
వాళ్ళు ఆ పోస్టులోకి వెళ్ళిన తర్వాత
వెళ్ళిన తర్వాత మాకు పెద్ద అవసరం రాలేదు. అవసరమైతే ఉపయోగించుకుంటాం. మాకు ఒక ఉన్నది వింగ్ ఉన్నది, పసుపతి వెంకటేశ్వర గారు నీలాద్రి చైర్మన్.
అనేది అవును.
మాకు ఎవరైనా మాకు పిలిస్తే పలికే నాయకులు మా చేతిలో ఉన్నారని మాకు నమ్మకం అన్నమాట.
అయితే ఇంకో లోగుట్లో భాగంగా ఇంకో ప్రశ్న కూడా ఈ మధ్యన ఎదురవుతా ఉంది. ఇంతకు ముందు మీతో పాటే చెల్లింపు చేశారు కదా, సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వైశ్య కులానికి చెందినటువంటి సీనియర్ నాయకులు కొత్తూరు ప్రభాకర్రావు గారు, మీకు తెలిసిన వ్యక్తి, అందరికీ సుపరిచితమే నియోజకవర్గంలో జిల్లాలో అందరికీ కూడా.
అవును అవును
ఆయన మిస్ట్ కాలేజీకి దాంట్లో నిర్వాహకులుగా అట్లనే మమతా మెడికల్ కాలేజీలో సభ్యునిగా ఉంటా ఉన్నారు.
అవును అవును అవును
సత్తుపల్లి పట్టణంలో ఉంటున్నారు కదా ప్రభాకర్ రావు గారు. ఇంతకుముందు మీతో పాటు మీరున్న పార్టీలో తెలుగుదేశం టీఆర్ఎస్ లో ఛాలెంజ్ చేశారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ లోకి వెళ్ళారు.
అవును అవును.
వారు కాంగ్రెస్ లో పోవడానికి టీఆర్ఎస్ ఆయనకేం అన్యాయం చేయలేదు, కానీ కేవలం సత్తుపల్లి పురపాలక సంఘం అధ్యక్షుడిగా తనకి తన భార్యకు పదవి కావాలన్న ఆలోచనతో కాంగ్రెస్ లో మారారంటున్నారు. దానిపైన మీరు ఏమన్నా కామెంట్ చేయగలుగుతున్నారా?
అలానే కాదు, వాళ్ళు వెళ్ళినట్టు నేను అదే అంటున్నాను కదా, ఎవరు ఏ పార్టీలో వెళ్ళినా ఎందుకు వెళ్ళారు ఎందుకు రాలేదు అనేది మాకు ఉద్దేశం కాదు. ప్రభాకర్ గారు మాకు గురువు గారు, గురువు గారితో సమానం మాకు. ఆయన ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా మేము ఆయన గారిని గురువు గారిని భావిస్తాం. ఆయన గారు కూడా మాకు అలానే చేస్తారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఏ పార్టీకి ఓటేసినా మా యూనిటీ మాకున్నది, మా ఐక్యత మాకున్నది.
అంటే ఇప్పుడు ప్రభాకర్ రావు గారు సత్తుపల్లి పురపాలక సంఘం అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి అధికారం రావాలని మీరు కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాం.
అంటే ఒక ఆర్యవైశ్యుడిగా మీరు కోరిక ఏ పార్టీ
ఎదగాలనేది మాకు ఒక కోరిక. మా వాళ్ళు ఎంత స్థాయిలో ఎదగాలి అనేది మా కోరిక. వాళ్ళ పై స్థాయిలో చూడాలనేది మా ఉద్దేశం అనమాట.
అంటే మరి సత్తుపల్లి పట్టణం ఆర్యవైశ్యులు ఇంకా చాలా మంది ఉన్నారు కదా, ఆయన గారు ఎప్పుడో సీనియర్ నాయకుడు, గతసారి 2 పర్యాయాలు వాళ్ళ మిస్సెస్ ఆయన కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ సత్తుపల్లికి మున్సిపల్ చైర్మన్ గా కూడా చేశారు కదా, కొత్త వారికి అవకాశం వస్తుంది మరి ఆర్యవైశ్యులు.
అవును అవును అవును, అలానే ఇచ్చారు కదా, వనమా వాసు గారికి ఇచ్చారు. వాసు గారు మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అయినా కానీ ఆయన కానీ తీసుకొచ్చి ఇచ్చారు, పోస్ట్ ఇచ్చారు, మంచి పోస్ట్ ఇచ్చారు. ఎమ్మెల్యే గారు ఆత్మ చైర్మన్ లాగా ఇచ్చారు. ఎమ్మెల్యే గారు పక్కన తిప్పుకున్నారు. సంతోషమే మాకు, అంతకంటే కావాల్సిందే
అంటే పురపాలక సంఘం అధ్యక్షుడు కూడా ఆర్యవైశ్యులకి ఇచ్చేటప్పుడు ప్రభాకర్ గారు కాకుండా ఇంక ఇతర యువ నాయకులకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందని చూడకపోయారా?
ఉండొచ్చు.
అలా వాటిల్లో తిరుగుతున్నా కదా
అదే అనేది అదే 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 మన సభ్యులు, అరవై సభ్యులు బయట కంప్లీట్ గా
అదే ఇప్పుడు ఆర్యవైశ్యులు సత్తుపల్లిలో పలిశెట్టి శివకుమార్ యువ నాయకుడిగా తిరుగుతున్నాడు, అలాగనే మరి గ్యాస్ కంపెనీకి సంబంధించినటువంటి వనం సత్యనారాయణ తిరుగుతున్నాడు, అలాగనే కొత్తూరు రాజేష్ తిరుగుతున్నాడు, కొత్తూరు కోటేశ్వరరావు తిరుగుతున్నారు, ఇట్లనే మళ్ళీ మోహన్ అనేటువంటి వ్యక్తి మీద తిరుగుతున్నారు. అంటే ఇట్లా వీళ్ళు యువకులుగా ఆర్యవైశ్యుల్లో ఉన్నారు కదా, మరి ఇలాంటి వారికి పురపాలక సంఘం అధ్యక్షుడిగా అవకాశం కల్పించే దానికోసం కాంగ్రెస్ తో ప్రయత్నం చేయకుండా తన స్వలాభం కోసం ప్రభాకర్ గారు వెళ్ళి ఆ పని చేస్తున్నారని చెప్పి కూడా ప్రజల్లో నానుడు వస్తా ఉంది. అది నిజమేనంటారా కాదంటారా?
అలాంటిది ఏం లేదు. ప్రభాకర్ గారు తుమ్మనాథ్ గారి అభిమాని.
ఓకే,
తుమ్మనాథ్ గారి పక్కన మేము 40 సంవత్సరాలు చేసాము. తుమ్మనాథ్ గారు వాళ్ళ మంత్రిగా కోసం మా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే తుమ్మల గారు వాళ్ళు అటు పోయారు తప్ప పదవి కోసం కాదని.
కాదు, మా ఉద్దేశం కూడా అదే. ఆయన గారు కూడా సమయం వచ్చినప్పుడు మంచి మంచి పోస్టులు, మంచి మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్తారనేది మా ఉద్దేశం, మా అభిప్రాయం అన్నమాట.
ఓకే, అంటే యువ నాయకులను ఆర్యవైశ్యుల్లో ప్రోత్సహించి
వస్తుంటే ఆటోమేటిక్గా సమయాన్ని సందర్భాన్ని బట్టి వస్తుంటాయి, ఒకేసారి అందరికీ రావు కదా.
ఓకే,
వాళ్ళ యాక్టివిటీని బట్టి, వాళ్ళ పాల్గొనే దాన్ని బట్టి, వాళ్ళ చురుకుదనాన్ని బట్టి వాళ్ళు ఆ ప్రభుత్వం నిర్ణయిస్తాయి. వీళ్ళకి ఏం పోస్తుంది, వీళ్ళు అర్హత అవుతారు, వీళ్ళు ఎలా ఉపయోగించుకోవాలి వీళ్ళ సేవలు అనేది వాళ్ళు చేసుకుంటారు.
అంటే మీ అంతర్గత గురించి మీరు పూర్తి చెప్పరు కదా బయటికి.
అలానే కదా వాస్తవం చెప్తున్నాను, మీకు వాస్తవం చెప్తున్నాను నేను. అయితే వాస్తవం కూడా అంతే కదా, వాళ్ళ పోటీ తత్వంలో వాళ్ళ పార్టీ వాడిని వాళ్ళు చూసుకుంటారు. మనం వీళ్ళకి ఎవరికి ఏమి ఇస్తే వీళ్ళు మనకు ఉపయోగపడతారని వాళ్ళు చూసుకుంటారు. మన టాలెంట్ వాళ్ళు గుర్తిస్తారు, మన టాలెంట్ వాళ్ళు గుర్తిస్తారు. ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ వాళ్ళు గుర్తించి మనం ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటారు.
ఓకే, సంతోషం. అయితే మీ యువ నాయకులుగా గుర్తించి మంచి అధికారంలో తీసుకురావాలా ఉన్న అధికార పార్టీగా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా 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 అవును. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరున్నా కానీ బయటికి రావాలని కోరుకుంటున్నాం.
ఓకే
ఇంకా మొత్తం కుటుంబంలో ఒకళ్ళు బయటికి రావాలి.
అంటే ఆర్యవైశ్యలో పిరికితనం
పోవాలి. అవును.
పోవాలి అనేది మీరు కూడా
ఉద్దేశం, నా అభిప్రాయం అదనమాట.
సరే, సంతోషం. ఈ సాయంకాలం సమయంలో యూఎఫ్ మీడియా ద్వారా మీరు మీ మనోగతాన్ని వ్యక్తం చేశారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. జిల్లా కార్యవర్గ సభ్యునిగా ఎన్నికైన మీరు మీరు అనుకున్న లక్ష్యాలను అధిగమించి సర్వీస్ మోటార్తో మీరు ముందుకెళ్ళాలనేది కూడా మీ కుటుంబాన్ని కూడా హ్యాపీగా ఉండాలని కూడా మేము యూఎఫ్ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం పాల్గొన్న మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.